Hello friends, welcome back to our channel Learn English with Subrahmanyam Naramilli, English for all. ఈరోజు సెషన్లో అయితే మనం WH words గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి WH words అంటే వీటినే మనం ఇంటరాగేటివ్స్ అంటాం. అంతేకాకుండా వీటినే మనం క్వశ్చన్ వర్డ్స్ అని కూడా అంటాం. WH words అంటే WHతో స్టార్ట్ అవుతాయి, అలాగే హెచ్తో స్టార్ట్ అయ్యి ఆ పదాలను మనం క్వశ్చనింగ్ చేయడానికి ఉపయోగిస్తాం కాబట్టి వీటిని క్వశ్చన్ వర్డ్స్ అంటున్నాం. సో మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ క్వశ్చన్ వర్డ్స్ ఏంటి, కొన్ని ఉదాహరణలు అయితే ఈ సెషన్లో పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది వాట్ అంటే ఏమి, ఏమిటి, ఏంటి అని చెప్పడానికి ఏం ఉపయోగిస్తాం? వాట్ అని అయితే ఉపయోగిస్తాం. అలాగే చూడండి, ఎప్పుడు, ఎన్ని గంటలకు అని చెప్పాల్సి వచ్చినప్పుడు వెన్ అని అయితే ఉపయోగిస్తాం. ఎక్కడ అని చెప్పడానికి వేర్ ఉపయోగిస్తాం. ఎందుకు అంటే వై అనేది ఉపయోగిస్తాం. ఎవరు అని చెప్పడానికి హూ, అలాగే ఎవరిని, ఎవరికి అని చెప్పడానికి హూమ్ అని ఉపయోగిస్తాం. ఎవరిది, ఎవరి అని చెప్పడానికి హూస్ అని ఉపయోగిస్తాం. అలాగే ఏ, ఏది అన్నప్పుడు విచ్ అని ఉపయోగిస్తాం. అలాగే ఎలా అని చెప్పడానికి హౌ అని, అలాగే ఎంత అని చెప్పడానికి how much అని, ఎన్ని అని చెప్పడానికి how many అని, ఎంత దూరం అని చెప్పే సందర్భంలో how far అని, అలాగే ఎంతసేపుగా, ఎంత కాలంగా అంటే ఎంత టైంగా, ఎంతసేపు అంటే ఆ సందర్భంలో how long అని, అలాగే ఎంత తరచుగా అంటే నువ్వు ఎప్పుడెప్పుడు వెళ్తావు అక్కడికి అంటున్నావు కదా మామూలుగా, అలాంటి సందర్భంలో ఎంత తరచుగా అని చెప్పే సందర్భంలో how often అని అయితే ఉపయోగిస్తాం. ఇవి మనకు ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ WH words. మరి వీటిని కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రయత్నం అయితే చేద్దాం. సో మొదటగా చూడండి, మనం తీసుకున్న ఎగ్జాంపుల్ ఏంటి ఇక్కడ, నువ్వు ఏమి తింటావు, నువ్వు ఎప్పుడు తింటావు, నువ్వు ఎక్కడ తింటావు, నువ్వు ఎలా తింటావు, నువ్వు ఎందుకు తింటావు. తెలుగులో అయితే మనం ఇన్ని రకాలుగా చెప్తాము. మరి దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలనే ప్రయత్నం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏమన్నాం చూడండి, do you eat, ఇది ఆల్రెడీ మనం నేర్చుకున్నదే. You eat అంటే నువ్వు తింటావని మనకు తెలుసు. Do you eat అంటే నువ్వు తింటావని క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఇప్పుడు ఈ తినడాన్ని ఎన్ని రకాలుగా క్వశ్చన్ చేయొచ్చో చూద్దాం. చూడండి, what do you eat అంటే నువ్వు ఏమి తింటావు. అలాగే నువ్వు ఎప్పుడు తింటావు అంటే when do you eat. నువ్వు ఎక్కడ తింటావు అంటే వేర్ do you eat.
నువ్వు ఎలా తింటావు అంటే how do you eat. నువ్వు ఎందుకు తింటావు అంటే why do you eat. So ఇక్కడ do you eat అనేది కామన్. ఇక్కడ చూడండి, ఎప్పుడు, ఏమి, ఎక్కడ, ఎలా, ఎందుకు అనే పదం మాత్రమే మారుతుంది. వాటినే WH words ఉపయోగించి అయితే మనం చెప్తున్నాం. వీటినే ఇంటరాగేటివ్స్ అని కూడా అంటాం ఫ్రెండ్స్. మరొక ఎగ్జాంపుల్ అయితే చూద్దాం. ఆమె ఏమి తింటుంది, ఆమె ఎప్పుడు తింటుంది, ఆమె ఎక్కడ తింటుంది, ఆమె ఎలా తింటుంది, ఆమె ఎందుకు తింటుంది అనే దీన్ని అయితే చూద్దాం. ఇక్కడ చూడండి, డస్ she eat అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, ఆమె తింటుందా అని. మరి ఏం తింటుంది, ఎలా తింటుంది, ఎక్కడ తింటుంది, ఎందుకు తింటుంది అన్నప్పుడు ఎలా చెప్తామో చూద్దాం. ఆమె ఏం తింటుందంటే what does she eat. ఆమె ఎప్పుడు తింటుందంటే when does she eat. ఆమె ఎక్కడ తింటుంది అంటే where does she eat. Done. అలాగే ఆమె ఎలా తింటుంది అన్నప్పుడు how does she eat. ఆమె ఎందుకు తింటుంది అన్న సందర్భంలో why does she eat అని అయితే చెప్తాము. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ నేర్చుకున్న వాక్యాలకే మనం ఇంకా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే మారుస్తున్నాం ఫ్రెండ్స్. సో చూడండి, ఈట్ అనే ఒక పదంతో మనం ఎన్ని క్వశ్చన్స్ రాయొచ్చు, ఎన్ని క్వశ్చన్స్ మనం మాట్లాడవచ్చు అనే విషయాన్ని అయితే చూస్తున్నాం. ఒక్క పదంతో మనం ఎన్ని క్వశ్చన్స్ మాట్లాడుతున్నామో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మరి ఇప్పుడైతే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం ఫ్రెండ్స్. నువ్వు రేపు ఏమి కొంటావు, అలాగే నువ్వు రేపు ఎప్పుడు కొంటావు, నువ్వు రేపు ఎక్కడ కొంటావు, నువ్వు రేపు ఎలా కొంటావు, నువ్వు రేపు ఎందుకు కొంటావు. సో మనం తెలుగులో ఇన్ని రకాలుగా చెప్తాం, మరి ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం ఫ్రెండ్స్. సో నువ్వు రేపు కొంటావా అనడానికి ఏం చెప్తాం? Will you buy tomorrow. రేపు నువ్వు కొంటావా అనే సందర్భంలో will you buy tomorrow. మరి ఇప్పుడు ఏం కొంటావు, ఎప్పుడు కొంటావు, ఎక్కడ కొంటావు, ఎలా కొంటావు, ఎందుకు కొంటావు అని చెప్పాలంటే ఏం వాడాలి? మనం ఇంత ఇప్పటిదాకా నేర్చుకున్నవే జస్ట్ ఆ WH words అనేవి మనం ముందు యాడ్ చేస్తే అవి క్వశ్చన్స్గా మారిపోతాయి. చూడండి, what will you buy tomorrow, నువ్వు రేపు ఏం కొంటావు. When will you buy tomorrow, where will you buy tomorrow, how will you buy tomorrow, why will you buy tomorrow. So ఇక్కడ ఒక చిన్న నోట్ గమనిక ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను యూ అని పెట్టాను. సబ్జెక్ట్ ఏదైనా కూడా సెంటెన్స్ ఇలాగే రాస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ I కావచ్చు, వి కావచ్చు, దే కావచ్చు, హీ కావచ్చు, షీ కావచ్చు, ఇట్ కావచ్చు, ఏదైనా ఒక నేమ్ గిరి కావచ్చు. ఇక్కడ మారేది ఏంటి చూడండి, ఓన్లీ ఆ సబ్జెక్ట్ you ప్లేస్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్ అయితే పెడతాము. సెంటెన్స్లో ఎలాంటి మార్పు అనేది ఉండదు. ఇలాంటి సందర్భంలో ఫ్యూచర్ will అనేది ఎప్పుడు వాడతాం? ఫ్యూచర్ టెన్స్ కాలం చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం, భవిష్యత్ కాలాన్ని. సో ఈ టైం చెప్పేటప్పుడు సబ్జెక్ట్ ఏదైనా సెంటెన్స్ ఒకేలా ఉంటుంది. సో మనం డిఫరెంట్ సబ్జెక్ట్ ఉపయోగించి ఇదే సెంటెన్స్ ఎన్ని సెంటెన్సెస్ రాయొచ్చు చూడండి, ఎన్ని క్వశ్చన్స్గా ప్రాక్టీస్ చేయండి ఒకసారి. సో ఇప్పుడైతే మరో ఎగ్జాంపుల్ చూసే ప్రయత్నం చేద్దాం.
నువ్వు నిన్న ఏమి నేర్చుకున్నావు? నువ్వు నిన్న ఎప్పుడు నేర్చుకున్నావు? నువ్వు నిన్న ఎక్కడ నేర్చుకున్నావు? నువ్వు నిన్న ఎలా నేర్చుకున్నావు? నువ్వు నిన్న ఎందుకు నేర్చుకున్నావు? ఇలా అయితే తెలుగులో మనం డిఫరెంట్గా చెప్తాం. మరి దీన్నే ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. నిన్న నేర్చుకున్నారా అనే సందర్భంలో ఎలా చెప్తాము చూడండి. Did you learn yesterday? Did you learn yesterday అంటే ఇది మీరు నిన్న నేర్చుకున్నారా అనేది ఇది కూడా క్వశ్చనే. వీటికి WH words వాడి మనం డిఫరెంట్గా ఎలా చెప్పాలో చూద్దాం. నిన్న ఏమి నేర్చుకున్నావు అంటే what did you learn yesterday. నిన్న ఎప్పుడు నేర్చుకున్నావు అంటే when did you learn yesterday. ఎక్కడ నేర్చుకున్నావు అంటే where did you learn yesterday. ఎలా నేర్చుకున్నావు అంటే how did you learn yesterday. ఎందుకు నేర్చుకున్నావు అంటే why did you learn yesterday. అంటే ఇక్కడ పాస్ట్ టైంలో అయితే ఉపయోగిస్తున్నాం. ఇక్కడ కూడా ఈ పాస్ట్ టైంలో చెప్పేటప్పుడు సబ్జెక్ట్ ఏదైనా కూడా మనం సెంటెన్స్ని ఇలాగే క్వశ్చన్ అనేది ఇలాగే చేస్తాము. జస్ట్ ఆ సబ్జెక్ట్ ప్లేస్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్ని ఉపయోగిస్తాము. అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. సో మరి ఇక్కడ అన్ని WH words కాకుండా ఈ సెషన్లో పర్టికులర్గా ఒక నాలుగింటి గురించి అయితే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఉదాహరణలతో సహా. ఫస్ట్ది ఏమి, ఏమిటి, ఏంటి. సో దీన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? What. So మీరు కొన్ని ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం చూడండి. నీ పేరు ఏమిటి అంటే జనరల్గా దీన్ని ఎలా చెప్పాలంటే నీ పేరు ఏమిగా ఉన్నది అని అర్థం. కానీ మనం సాధారణంగా ఎలా మాట్లాడతాం? నీ పేరేంటి లేదా నీ పేరేమి, నీ పేరేంటి అని మాట్లాడతాం. మరి దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం friends. What is your name? What is your name? So ఏమిగా ఉన్నది అన్నాం కదా, సో is అనేది ఇక్కడ ఉన్నది అనేది తెలియజేస్తుంది. వాట్ అంటే వాట్ ఏమి, యువర్ అంటే నీ అని, నేమ్ అంటే పేరు. What is your name ఇలా అయితే చెప్తాం. రెండో ఎగ్జాంపుల్ చూడండి. మీ నాన్నగారి పేరు ఏమిటి? మీ నాన్నగారి పేరు ఏమిటి? సో దీన్ని ఎలా చెప్తామో చూడండి. What is your father's name? What is your father's name? Father name అనకూడదు, ఫాదర్స్ నేమ్ అని అయితే చెప్పాలి. మీకు ఏమి కావాలి? మీకు ఏమి కావాలి? దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. What do you want? What do you want? అలాగే నువ్వు ఏమి తింటావు? నువ్వు ఏమి తింటావు? దీన్ని ఎలా చెప్తామో చూడండి. What do you eat? What do you eat? వాళ్ళు ఇప్పుడు ఏమి చేస్తున్నారు అంటే ఇప్పుడు అంటే ప్రజెంట్ తెలియజేస్తుంది. ప్రజెంట్ జరుగుతున్న ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ తెలియజేస్తుంది కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అవుతుంది. సో దాన్ని ఎలా చెప్పాలో చూద్దాం friends. What are they doing now? What are they doing now?
ఇలా అయితే చెప్తాం. అతను నిన్న ఏమి కొన్నాడు? అతను నిన్న ఏమి కొన్నాడు? సో నిన్న అంటే ఎస్టర్డే, పాస్ట్ యాక్షన్ తెలియజేస్తుంది. కొనడం అనేది యాక్షన్ వర్క్ కాబట్టి సో దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. What did he buy yesterday? What did he buy yesterday? ఇలా అయితే చెప్తాము, క్వశ్చన్ చేస్తాము. అలాగే జై రేపు ఏమి చేస్తాడు? జై రేపు ఏమి చేస్తాడు? ఇది ఫ్యూచర్ యాక్షన్. సో ఇది మనకి తెలుగు సెంటెన్స్ చూడగానే మనకి అది ఏ కాలంలో ఉందో అర్థం చేసుకోగలిగితే మాట్లాడడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, what will Jai do tomorrow? What will Jai do tomorrow? ఇలా చెప్తాము. అలాగే ఆమె నిన్నటి నుండి ఏమి సాధన చేస్తుంది? సాధన అంటే ప్రాక్టీస్ అంటాం. ఆమె నిన్నటి నుండి ఏమి సాధన చేస్తుంది అంటే ఇది నిన్న గత కొంతకాలం జరుగుతుంది కాబట్టి మనకు ఆల్రెడీ తెలుసు, have been కానీ హ్యాస్ బీన్ కానీ వాడాలి. సో ఆమె అంటున్నాం కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా హ్యాస్ బీన్ అనేది వాడతాం. సో చూడండి, what has she been practicing since yesterday? What has she been practicing since yesterday? ఇలా అయితే చెప్తాం. జెసికా ప్రతిరోజు ఏమి రాస్తుంది? జెసికా ప్రతిరోజు ఏమి రాస్తుంది అంటే ఇది రెగ్యులర్గా జరిగే పని కాబట్టి మనం ఎలా చెప్పాలో చూద్దాము. What does Jessica write daily? What does Jessica write daily? ఇలా అయితే చెప్తాం. శ్యామ్ వచ్చే నెల ఏమి కొంటాడు? శ్యామ్ వచ్చే నెల ఏమి కొంటాడు? ఇది ఫ్యూచర్ యాక్షన్ కాబట్టి దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. What will Shyam buy next month? What will Shyam buy next month? ఇలా మనం వాట్ అనే దానికి కొన్ని ఎగ్జాంపుల్ అయితే ఇచ్చాము. ఇంకా మీరు కొత్త ఎగ్జాంపుల్స్ అయితే రాసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్, ఎప్పుడు, ఎన్ని గంటలకు అంటే ఏం వాడాలి మనం? వెన్ అనే దాన్ని అయితే ఉపయోగిస్తాం. ఎగ్జాంపుల్ చూద్దాం. నీ పుట్టినరోజు ఎప్పుడు? నీ పుట్టినరోజు ఎప్పుడు అంటే దీన్ని ఎలా చెప్తామంటే, ఎలా అడుగుతామంటే when is your birthday? When is your birthday? ఇలా అయితే అడుగుతాం. నువ్వు ప్రతిరోజు కాలేజ్కి ఎప్పుడు వెళ్తావు? నువ్వు ప్రతిరోజు కాలేజ్కి ఎప్పుడు వెళ్తావు? ఇది కూడా రెగ్యులర్ యాక్షనే కాబట్టి దీన్ని ఎలా చెప్తామో చూద్దాం. When do you go to college daily? When do you go to college daily? మీ నాన్న ఎన్ని గంటలకు నిద్ర లేస్తారు? మీ నాన్న ఎన్ని గంటలకు నిద్ర లేస్తారు అంటే సాధారణంగా ఎన్ని గంటలకు లేస్తారని అడుగుతాం కదా. సో అలా అడిగే సందర్భంలో అన్నమాట. చూడండి, when does your father wake up? ఇక్కడ డస్ అనేది ఉపయోగించాం ఎందుకంటే మీ నాన్న అన్నాం. మీ అనే సందర్భం అయితే డూ వాడతాం. మీ నాన్న అంటే థర్డ్ పర్సన్ సింగులర్ అవుతుంది కాబట్టి when does your father wake up ఇలా అయితే అడుగుతాం ఫ్రెండ్స్. నిన్న నువ్వు క్లాస్కి ఎన్ని గంటలకు వచ్చావు? నిన్న నువ్వు క్లాస్కి ఎన్ని గంటలకు వచ్చావు అంటే నిన్న అనేది పాస్ట్ టైం కాబట్టి చూడండి, when did you come to the class yesterday? When did you come to class or come to the class yesterday? ఇలా అయితే అడుగుతాం. నువ్వు ఎప్పుడు మామిడి పండు తింటావు? నువ్వు ఎప్పుడు మామిడి పండు తింటావు అంటే when do you eat mango? When do you eat mango? ఇలా అయితే అడుగుతాం. ఆమె రేపు ఇక్కడ ఎన్ని గంటలకు ఉంటుంది? ఆమె రేపు ఇక్కడ ఎన్ని గంటలకు ఉంటుంది? రేపు అనేది ఏంటి? ఫ్యూచర్ యాక్షన్. ఉంటుంది అంటున్నాం అంటే పొజిషన్ మాత్రమే. సో కాబట్టి దీన్ని ఎలా చెప్తామో చూద్దాం. When will she be here tomorrow? When will she be here tomorrow? Here అంటే ఇక్కడ కాబట్టి హియర్ అని వాడాము. రేపు నువ్వు తిరుపతికి ఎప్పుడు వెళ్తావు? రేపు నువ్వు తిరుపతికి ఎప్పుడు వెళ్తావు అంటే రేపు అనేది మనకి ఫ్యూచర్ కాబట్టి ఆటోమేటిక్గా మనకి మైండ్లో స్ట్రైక్ అవ్వాలి. When will you go to Tirupati tomorrow? When will you go to Tirupati tomorrow? మనం అక్కడికి ఎప్పుడు వెళ్తాం? మనం అక్కడికి ఎప్పుడు, మనం సాధారణంగా అంటుంటాం అక్కడికి ఎప్పుడు వెళ్తాం, ఇక్కడికి ఎప్పుడు వెళ్తాం అనే సందర్భంలో మాట్లాడతాం కదా, అలాంటి సందర్భంలో అన్నమాట. సో దీన్ని ఎలా చెప్పాలంటే అంటే when do we go there? When do we go there? Next month నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటావు? నెక్స్ట్ మంత్ నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటావు? When will you be free next month? When will you be free next month? ఇలా అయితే అడుగుతాం. వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడు కంప్లీట్ చేశారు? వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడు కంప్లీట్ చేశారు? దీన్ని ఎలా అడుగుతామంటే when have they completed this project or that project. This అయినా దట్ అయినా ఏదైనా ఉపయోగించవచ్చు అంటే ప్రాబ్లం లేదు. When have they completed this project? ఇలా అయితే మనం వెన్ని ఉపయోగించి వివిధ సందర్భాల్లో ఎలా క్వశ్చన్స్ అడగాలి అనేది అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ మనం ఎందుకు, ఎందుకు అంటే ఏం ఉపయోగిస్తాం? సాధారణంగా వై అనేది ఉపయోగిస్తాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నిట్లలో మనం పాజిటివ్ విషయాలను అడుగుతామేమో కానీ ఇక్కడ నెగిటివ్ని కూడా ఎక్కువగా క్వశ్చన్ చేసే దేని ద్వారా అంటే మనం వై ఉపయోగించి అయితే చేస్తాం. వాటి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
Why are you here? Why are you here? నిన్న మీ నాన్న ఎందుకు బిజీగా ఉన్నాడు? నిన్న మీ నాన్న ఎందుకు బిజీగా ఉన్నాడు? ఇది కూడా మనం జస్ట్ పొజిషన్ వరకు తెలియజేసేది, ఉండడం మాత్రమే కాబట్టి దీన్ని ఎలా చెప్తామో చూద్దాం. Why was your father busy yesterday? Why was your father busy yesterday? Was ఎందుకు ఉపయోగించామంటే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మీ ఫాదర్ అనేది, సో ఇక్కడ వాజ్ అనేది ఉపయోగించాం. వాళ్ళు నిన్ను ఎందుకు పిలుస్తారు? వాళ్ళు నిన్ను ఎందుకు పిలుస్తారు అన్న ఒక సందర్భంలో, అలాగే వాళ్ళు నీకు ఎందుకు కాల్ చేస్తారు అనే సందర్భంలో కూడా మనం దీన్ని మాట్లాడచ్చండి. Why do they call you? Why do they call you? ఎలా అయితే చెప్తాం, ఎలా అయితే అడుగుతాం. చూడండి, ఆమె నీకు ఎందుకు కాల్ చేయదు? ఆమె నీకు ఎందుకు కాల్ చేయదు? Why doesn't she call you? Why doesn't she call you? నువ్వు మామిడి పండు ఎందుకు తినవు? నువ్వు మామిడి పండు ఎందుకు తినవు? Why don't you eat mango? Why don't you eat mango? ఆమె ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడదు? ఆమె ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడదు? Why doesn't she speak English? Why doesn't she speak English? ఇలా అయితే అడుగుతాం. మేము అక్కడికి ఎందుకు వెళ్తాము? మేము అక్కడికి ఎందుకు వెళ్తాం అంటాం కదా మామూలుగా మనం. సో అలాంటి సందర్భంలో ఏం చెప్తామో చూద్దాం. Why do we go there? Why do we go there? చూడండి, మీరు ఇప్పుడు ఎందుకు బిజీగా ఉన్నారు? మీరు ఇప్పుడు ఎందుకు బిజీగా ఉన్నారు? దీన్ని ఎలా చెప్తాం చూడండి. Why are you busy now? Why are you busy now అని అయితే అడుగుతాం. రేపు నువ్వు ఇక్కడ ఎందుకు ఉండవు? రేపు నువ్వు ఇక్కడ ఎందుకు ఉండవు? సో దీన్ని ఎలా అడుగుతామంటే why won't you be here tomorrow? Why won't you be here tomorrow? నిన్న నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? నిన్న నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? చూడండి, దీన్ని ఎలా అడుగుతాము? Why did you go there yesterday? Why did you go there yesterday? So నేను ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు అంటే ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ప్రీవియస్ సెషన్స్లో నేర్చుకున్నవే. సో మనకి ఇక్కడ తెలుగులో ఒక వాక్యం చూడగానే అది పొజిషన్ వరకు సంబంధించిందా లేదా యాక్షన్ వరకు సంబంధించిందా, సో అది ఏ టైంలో జరుగుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే దాన్ని ఎలా చెప్పాలో మనం చాలా ఈజీగా అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎక్కడ, ఎక్కడ అంటే వేర్ అని ఉపయోగిస్తాం. సో దీన్ని కొన్ని ఎగ్జాంపుల్స్తో అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు? నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు లేదా ఉన్నావు అని అడుగుతాం. సో దీన్ని ఎలా అడుగుతామో చూద్దాం. Where are you now? Where are you now ఇలా అయితే అడుగుతాం. మీ ఫ్రెండ్ నిన్న ఎక్కడ ఉన్నాడు? మీ ఫ్రెండ్ నిన్న ఎక్కడ ఉన్నాడు? సో మీ ఫ్రెండ్ అంటున్నాం కాబట్టి థర్డ్ పర్సన్ సింగులర్ అవుతుంది. నిన్న అన్నాం కాబట్టి పాస్ట్ టెన్స్ అనేది అవుతుంది. ఉండడమే కాబట్టి పొజిషన్ వర్బ్ అనమాట. సో కాబట్టి దీన్ని where was your friend yesterday, where was your friend yesterday ఇలా అయితే అడుగుతాం. అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అనే సందర్భంలో where is he now ఎలా అడుగుతాం చూడండి. వేర్ is he now అని అయితే ఉపయోగిస్తాం. అలాగే నెక్స్ట్, మీరు ప్రతి శుక్రవారం ఎక్కడికి వెళ్తారు? అంటే రెగ్యులర్గా మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం కదా, అలాంటి సందర్భంలో మీరు ప్రతి శుక్రవారం ఎక్కడికి వెళ్తారు అని అడుగుతాం కదా. సో అలాంటి సందర్భంలో ఎలా అడుగుతామో చూడండి. Where do you go every Friday? Where do you go every Friday? వాళ్ళు లాస్ట్ వీక్ ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు లాస్ట్ వీక్ ఎక్కడికి వెళ్ళారు? Where did they go last week? Where did they go last week? ఆమె 2020 నుండి ఎక్కడుంది? ఆమె 2020 నుండి ఎక్కడుంది? చూడండి, where has she been since 2020? Sorry అండి, ఇక్కడ 2010 అని పడింది, జస్ట్ కరెక్ట్ చేసుకోండి, 2020. ఆమె 2020 నుంచి ఎక్కడుంది అంటే where has she been since 2020. మీరు నెక్స్ట్ మంత్ ఎక్కడ ఉంటారు? మీరు నెక్స్ట్ మంత్ ఎక్కడ ఉంటారు? సో నెక్స్ట్ మంత్ అంటే ఫ్యూచర్ కాబట్టి where will you be next month? Where will you be next month? వాళ్ళు లాస్ట్ సండే ఎక్కడున్నారు? వాళ్ళు లాస్ట్ సండే ఎక్కడున్నారు? సో వాళ్ళు అన్నాం కాబట్టి ఉండడం కాబట్టి దే వాడతాం. అలాగే పాస్ట్లో కాబట్టి వర్ అనేది ఉపయోగిస్తాం. Where were they last Sunday? Where were they last Sunday? నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఓకే, వెళ్తున్నారు, వెళ్తున్నావు. నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు లేదా మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going now? Where are you going now? వాళ్ళు 10 గంటల నుండి ఎక్కడున్నారు? వాళ్ళు 10 గంటల నుండి ఎక్కడున్నారు?
చూడండి, where have they been since 10 o'clock? Where have they been since 10 o'clock? So ఇలా అయితే మనం చెప్తాం ఫ్రెండ్స్. సో నేనైతే చాలా కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే ఇచ్చాను. మనం ఆల్రెడీ చాలా విషయాలు అయితే మాట్లాడుకున్నాం. వాటి నుంచి మీరు కొత్త ఎగ్జాంపుల్స్ని అయితే రాసే ప్రయత్నం చేయండి. అలాగే వీటిని ప్రాక్టీస్ చేయండి. మీకు ఇప్పటిదాకా ఎలాంటి డౌట్ లేదని అయితే అనుకుంటున్నాను friends. Thanks for joining this session.